ap medical కాలేజీల టెండర్లలో పాల్గొంటే బాగుండదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొందరికైతే వార్నింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఎవరిని ఉద్దేశించి ఈ వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు, ఎందుకు వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎవరిని ఉద్దేశించి ఇలా వార్నింగ్ ఇస్తూ ఉన్నారు? అంటే ఈ medical కాలేజ్కి సంబంధించి ఇప్పుడు ఏదైతే టెండర్స్ ఇస్తూ ఉన్నారో, సో టెండర్కి ఎవరైనా పాల్గొంటే అస్సలు బాగుండదు అంటూ, సో మళ్ళీ మేము అధికారంలోకి వచ్చాక అన్నీ లాక్కుంటామంటూ ఇలా కొన్ని ఈ టైప్లో అయితే మాట్లాడడం జరిగింది కదా. అసలు ఎందుకని ఇలా మాట్లాడడం జరిగింది? అంటే ఎవరిని ఉద్దేశించి ఈ వార్నింగ్ ఇస్తూ ఉన్నారు?
జనరల్గా ఏంటంటే మద్యం షాపులు టెండర్లు, లేకపోతే అక్కడ ఏదన్నా ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఆ వర్కులు, ఆ రోడ్డు కాంట్రాక్టులు, ఆ టెండర్లు పిలుస్తుంటారు. కాంట్రాక్టర్లు అంతా వస్తుంటారు. వాళ్ళల్లో ఒక రౌడీ కాంట్రాక్టర్ మిగతా వాళ్ళని బెదిరిస్తూ ఉంటాడు, మీరు వేయటానికి లేదు టెండర్లు, వేస్తే చంపేస్తాం, ఆ టెండర్ కాగితాలు కూడా లాక్కుంటారు. ఇప్పుడు అలా కనపడుతోంది ఇది. ఏది, ఇతను ఎవరు? ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక రౌడీలాగా లేకపోతే ఒక గుండాలాగా ఆ టెండర్లో పాల్గొనొద్దు అని వార్నింగ్ ఇవ్వడం అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన ఏంటి, ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డా లేకపోతే రౌడీ షీటర్ జగన్మోహన్ రెడ్డా?
అవును.
ఇప్పుడు ఇవన్నీ రౌడీ షీటర్లు చేసే పనులు. ఈ బెదిరింపులు, ఈ వార్నింగ్లు ఎవరిస్తారు జనరల్గా? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వార్నింగ్లు ఇవ్వడం ఏంటి? వార్నింగ్ ఇస్తున్నా, medical కాలేజీల టెండర్లో ఎవరు పాల్గొనొద్దు, మళ్ళా మేము వస్తాం, మేము వచ్చిన వెంటనే రద్దు చేస్తాం, మీ ఇష్టం. అంటే ఇప్పుడు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కాదు, దేశ చరిత్రలో, అసలు ప్రపంచ చరిత్రలో ఇట్లా ఒక నాయకుడు, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు బెదిరించడం మొదటిసారి చూస్తున్నాం. నువ్వేమన్నా చోటా మోటా నాయకుడివా? డాన్ జగన్ ఏంటిది?
డాన్ జగన్.
ఇప్పుడు ఈ బెదిరింపులను చూస్తే నీకు జగన్ అనే అతను ఒక డాన్ లాగా కనపడుతున్నాడు. ఇప్పుడు ఏదో దావూద్ ఇబ్రహీం బెదిరించినట్టు, అబూ సలేం బెదిరించినట్టు, బిన్ లాడెన్ బెదిరించినట్టు, వాళ్ళని మించిన ఉగ్రవాద, వాళ్ళని మించినటువంటి తీవ్రవాద, ఈ తీవ్రవాద పార్టీని, ఈ ఉగ్రవాద పార్టీని, ఇది ఉన్మాదం, తీవ్రవాదం కాదు, ఉగ్రవాదం కాదు. ఇదేంటి ఒక రకంగా చెప్పాలంటే ఉన్మాదం. అంటే అధికార ఉన్మాదం, అహంకార ఉన్మాదం, అవినీతి ఉన్మాదం అన్నమాట. ఇప్పుడు మీ ప్రభుత్వ పాలసీ మీది, నువ్వేదో తీసుకొచ్చావు, నువ్వు పెట్టావు. ఏది నీ medical అండ్ హెల్త్ నీ డిపార్ట్మెంటు, నువ్వు అప్పుడు ముఖ్యమంత్రిగా ఏం చేసావు? 17 medical కాలేజీలు అన్నావు, మొండిగోడల కాలేజీలు అవి. ఇప్పుడు ఈరోజు సత్యకుమార్ అనంతపురం సభలో మాట్లాడుతూ ఏమన్నాడు? ఒక్క పులివెందుల medical కాలేజీ మాత్రమే 84% కంప్లీట్ అయింది.
అది కూడా కంప్లీట్ అవ్వాల, ఇంకా 16% వర్కులు ఉన్నాయి. ఏది జగన్ సొంత నియోజకవర్గం సీఎం medical కాలేజీ అక్కడ పులివెందుల కూడా ఇంకా 16% కంప్లీట్ అవ్వాలి, ఇంకా హాస్టల్ బిల్డింగ్లు కంప్లీట్ అవ్వాలి. 47% అక్కడ ఫ్యాకల్టీ కొరత, 37% ఇతర ఎంప్లాయీస్ కొరత. అది పులివెందుల medical కాలేజీ. పోనీ అక్కడ 84% పెట్టాడు, మిగతా 16 medical కాలేజీలు ఎంత ఖర్చు పెట్టాడు? అసలు అన్ని medical కాలేజీలు ఆన్ ఆన్ యావరేజ్ కనుక తీసుకుంటే 15%, ఎంత 15% కంప్లీట్ చేశాడు.
15%.
యాక్చువల్గా ఈ 17 medical కాలేజీలు పూర్తి చేయాలంటే 8,450 కోట్లు కావాలి. కానీ ఎంత ఖర్చు పెట్టాడు ఆయన? 5 ఏళ్లలో, 4 ఏళ్లలో ఖర్చు పెట్టింది 1,450 కోట్లు. ఎక్కడ 8,450 కోట్లు, ఎక్కడ 1,450 కోట్లు? ఆ 1,450 కోట్లలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు పెట్టింది 450 కోట్లు. 1000 కోట్లు కేంద్రం ఇచ్చింది. అంటే చూసావా, 450 కోట్లతో 17 medical కాలేజీల. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన సాక్షి ఛానల్కి, సాక్షి పత్రికకి, యాడ్స్కి ఎంత ఖర్చు పెట్టాడు తెలుసా? 600 కోట్లు. సాక్షి ఛానల్, సాక్షి పత్రిక ఎంత ఖర్చు పెట్టాడు? 600 కోట్లు ఖర్చు పెట్టాడు. ఋషికొండ ప్యాలెస్కి ఎంత ఖర్చు పెట్టాడు? ఇప్పుడు ఋషికొండ ప్యాలెస్ అనగానే నీకు మళ్ళీ బాత్ టబ్బు లేకపోతే కమోడు గుర్తొస్తాయి.
అవును.
15 లక్షలు కమోడు, లేకపోతే 36 లక్షలు బాత్ టబ్బు. ఎంత ఖర్చు పెట్టాడు? 500 కోట్లు ఖర్చు పెట్టాడు. అంటే ఋషికొండ ప్యాలెస్ మీద 500 కోట్లు ఖర్చు పెడతావు, సాక్షి ఛానళ్ళు సాక్షి పేపర్కి ఏమో 600 కోట్లు ఇస్తావు, కానీ 17 medical కాలేజీలకి ఎంత ఇచ్చాడు? 450 కోట్లు. ఇంకా పైపేసి ఏమంటాడు చంద్రబాబు, వాటిని ప్రైవేటు పరం చేస్తున్నాడు అంటాడు. దానికే లోకేష్ తిట్టాడు, నిన్న ఏదో ట్వీట్ కూడా చేశాడు. అసలు పీపీపీ మోడల్కి ప్రైవేటీకరణకి తేడా తెలుసా అన్నాడు. ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ medical కాలేజీలు అంటున్నావు కదా, నువ్వే మరి 50% సీట్లు అమ్ముకోవడానికి నువ్వెందుకు జీవో 107 ఇచ్చావు, జీవో 108 ఎందుకు ఇచ్చావు? ఇప్పుడు ఈ 17 medical కాలేజీల్లో 50% సీట్లు అమ్ముకోవడానికి ఇచ్చాడు. ఒక పెద్ద స్కీమ్, సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ అని పెట్టాడు. పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే ఇతను జగన్మోహన్ రెడ్డి పెట్టింది 17 medical కాలేజీలు ప్రభుత్వ medical కాలేజీలు కావు, ప్రైవేట్ medical కాలేజీలే ప్రభుత్వం ముసుగేస్తున్నాడు,
ప్రతి స్కీమ్లో స్కామ్ ఉందంటారా?
అంతే కదా. ఇప్పుడు ఈ medical కాలేజీలు కూడా స్కామే అన్నమాట.
ఇప్పుడు స్కామ్ అనగానే నాకు గుర్తొచ్చేది రజనీ స్కామ్ గుర్తొస్తుంది. విడదల రజనీ ఆ రోజు పీజీ సీటు ఒక్కొక్కటి 5 కోట్లకు అమ్ముకుంది. 150 పీజీ సీట్లుంటే 155 ఒక 700 కోట్లు అమ్ముకున్నారన్నారు. పీజీ సీట్లు, medical పీజీ సీట్లు అమ్ముకున్నాళ్ళు వీళ్ళకి అర్హత ఉందా చంద్రబాబును విమర్శించడానికి? ఇప్పుడు ఈ లెక్కన 400 కోట్లు 400 కోట్లు ఖర్చు పెట్టుకుంటూ వెళ్తే ఆ medical కాలేజీలు పూర్తి అవ్వాలంటే 40 ఏళ్ళు పట్టుద్ది. ఇప్పుడు వీళ్ళు స్పష్టంగా చెప్పారు, 2007 కల్లా మేము 4 medical కాలేజీలు కంప్లీట్ చేస్తాము,
27 కల్లా.
2028 కల్లా మిగతా 6 medical కాలేజీలు కంప్లీట్ చేస్తాము, 10 medical కాలేజీలు 2028 కల్లా కంప్లీట్ చేయాలి అని ఒక లక్ష్యంగా పెట్టుకుని వాళ్ళు పీపీపీ మోడల్ తీసుకున్నారు. ఆ పీపీపీ మోడల్ కూడా ఏంటి నీకు చెప్తోంది? 50% సీట్లు మరి ప్రభుత్వమే, మొత్తం హాస్పిటల్స్ నిర్వహణ ప్రభుత్వమే. ఇంకా ఇందులో ప్రైవేటీకరణ ఎక్కడ? అసలు జగన్మోహన్ రెడ్డి బెదిరింపులేంటి, వార్నింగ్ ఇవ్వడం ఏంటి అంటే అటు పారిశ్రామికవేత్తల్ని వార్నింగ్ ఇస్తాడు, ఏపీలో పెట్టుబడులు పెట్టొద్దు, మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతా, మళ్ళీ మిమ్మల్ని తరిమేస్తా అంటే పెట్టుబడిదారుల్ని రానివ్వడు, కంపెనీలు పెట్టనివ్వడు, medical కాలేజీల ఆ టెండర్లు వేయటానికి ఇల్లేదంటాడు. ఇదెక్కడి నాయకుడు? ఇతనే మీ పార్టీ. ఫస్ట్ టైం చూస్తున్నాం ఇలాంటి పార్టీని, ఇలాంటి నాయకుడిని. ఆంధ్రప్రదేశ్లో వ్యాపారాలు చేయాలంటే నీకు వాటాలు ఇవ్వాలా? వాటాలు ఇవ్వకపోతే తుపాకీతో బెదిరిస్తావా? సోలార్ పవర్ ప్లాంట్ల యజమానులు ఉన్నారు, వాళ్ళని తుపాకీతో బెదిరిస్తారు. క్యాంటీన్ కావాలి, ట్రాన్స్పోర్టు నాకు ఇవ్వాలి. అరే ఇదేంటి అసలు ఈ పోకడలు? ముఖ్యమంత్రిగా జగన్ ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బెదిరింపులు, వార్నింగులు, బ్లాక్మెయిలింగ్. ఇప్పుడు కూడానా? ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి కాదు, నువ్వు ఓడిపోయావు, నువ్వు అసలు ఇవాళ ఒట్టి సాధారణ ఎమ్మెల్యేవి, అయినా బెదిరిస్తున్నాడా, వార్నింగ్లు ఇస్తున్నాడా? అసలు దీనిపైన ఇవాళ ఈ వార్నింగ్లు ఇచ్చినందుకు కేసు పెట్టాలి. టెండర్లు ఎవరు వేయడానికి లేదు అన్నందుకు ఇవాళ టెండర్లు వేసేవాళ్ళు కనుక పిటిషన్ ఇచ్చారనుకో, జగన్మోహన్ రెడ్డి పైన ఇది కేసు అవ్వదు. అంటే జగన్ అంటే అతను ఒక డాన్, అతను ఒక రౌడీ, అతను ఒక గుండా అనేటటువంటి సందేశాలు ఇస్తున్నాడా?
Thank you sir.
నమస్తే.